Friends, welcome back our channel. పిఠాపురం బావా మరదల ప్రేమ కథ, కనువిప్పు కలిగించే కామవాంఛ. సో స్టోరీ అనేది స్టార్ట్ చేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ స్టార్ట్ చేస్తే, అదేంటో కానీ ఆడైనా మగైనా అతిగా ప్రేమించిన వాళ్ళు అతిథులుగా మిగిలిపోతుంటారు. అప్పుడప్పుడు వచ్చి నోళ్ళపై చూపించేంత ప్రేమ ఎప్పుడూ తనతోనే ఉండాలనుకున్న వాళ్ళపై కలగదెందుకో. తీరా ఆ ప్రేమ మదికి తాకేసరికి మనసు ముక్కలై విహారగాథలోనూ విషాదగాథలోనే మిగిలిపోతుంది. అలా ముక్కలైన ఆ రెండు మనసుల్ని దరితేర్చిన బావామరదల వ్యర్థ కథ ఇది. సో బావా, నేను నీకు ఇచ్చిన గ్రీటింగ్ కార్డ్ని ఓపెన్ చేశావా? అందులో ఏముందో చూసావా అని చాలాసార్లు అడిగింది నా మరదలు. చూశాను లేవే, ఓపెన్ చేస్తే ఏదో మ్యూజిక్ వస్తుంది కదా అని అనుకున్నా. ఓ అవును, అంతేనా, మ్యూజిక్కే వినిపించిందా అని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు నాకు ఆ గ్రీటింగ్ కార్డ్ ఓపెన్ చేయాలని, అందులో ఏముందో చూడాలని అనిపిస్తే కదా ఆ రోజు నా మరదలికి మౌనం వెనుక ఉన్న కారణం తెలిసేది. ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఆ గ్రీటింగ్ కార్డులో నా మరదలు పెట్టిన లెటర్ని చదవాల్సి వస్తుందని అనుకోలేదు. బావా, అత్తతో ఓ మాట అన్నావు గుర్తుందా? ఏంటే ఎదవసనాస, వంట పని ఇంటి పని చేసిందని పెళ్లి చేసుకోవాలా? అయినా ఎన్నిసార్లు చెప్పాలి నాకు దానిపై అలాంటి ఉద్దేశం లేదని. పదే పదే పెళ్లి చేసుకోమని చంపొద్దు. మౌనం కూడా జవాబు అవుతుందని తెలియలేదు బావా. బహుశా దానికి కూడా నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉండకపోవచ్చు. మమ్మల్ని బావా మరదలుగా ఉండనివ్వనని నాకు ఏ ఉద్దేశం లేదని నువ్వు తేల్చేశావు బావా. నేను నీపై సముద్రమంత ప్రేమను చూపిస్తున్నానే అనుకున్నా. కాలికి చెమ్మలేదని నువ్వుంటే ఆవిరైపోయిన ఆ ఆశకి రెక్కలు తొడిగిందేలా బావా. అయినా నేను నిన్ను ప్రేమించాలని చెప్పుకోవడం ఏంటి బావా? అసలు ప్రేమించింది ఎప్పుడో కూడా నాకు తెలియదే. పెదవి దాటని నా ప్రేమ చెప్పుతుంటే చిన్నదవుతుందని, దాచుకుంటే పెద్దదవుతుందనే మౌనంగా ఉండిపోయానేమో బావా. మౌనం కూడా జవాబు అవుతుందని నాకు తెలియలేదు బావా. చిన్నప్పటి నుంచి నీకు ఇష్టం లేని పని చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు బావా. కష్టమైనా సరే నీ ఇష్టాన్ని నేను కాదనలేను.
ఈరోజు కూడా కిషన్ని పెళ్లి చేసుకో అని నువ్వు చెప్తే కాదనకుండా ఉండలేకపోయాను. నీపై ఉన్న కొండంత ప్రేమని నాలో దాచుకొని తాళి కట్టించుకోవడానికి సిద్ధమయ్యాను. ఇదంతా ఇప్పుడు నీకు ఎందుకు చెప్తున్నానంటే మనసు మార్చుకుని నన్ను పెళ్లి చేసుకుంటావని కాదు, ప్రేమని వెతకడం నేర్చుకుంటావని. ఎందుకంటే ప్రేమ లేనిది ప్రేమించలేనిది అబద్ధం, ప్రేమని వెతకలేనిది నిజం కాబట్టి. ఉంటాను బావా, నీకు ఇష్టమే ప్రకారమే కీర్తనని పెళ్లి చేసుకో. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునే నీ మరదలు తింగరి రమ్య. నా మరదలు రాసిన ఈ లెటర్ని నా కంట పడేసరికి మా ఇద్దరి జీవితాలు చిన్నాభిన్నమైపోయాయి. ఎప్పుడూ పిఠాపురం ఊరు దాటి బయటకు వెళ్ళని నేను పీజీ చదవడం కోసం వైజాగ్ వెళ్ళాను. అక్కడ పరిచయం అయ్యింది కీర్తన. నార్త్ ఇండియన్ కల్చర్లో పుట్టి పెరిగిన కీర్తన వైజాగ్ హాస్టల్లో ఉండేది. ఆమె ప్రేమలో పడడానికి, మా ఇద్దరి మధ్య ప్రేమ పెరగడానికి పెద్ద టైం పట్టలేదు. నాకు సిటీ కల్చర్ అమ్మాయిలంటే ఇష్టం. ఇష్టం అనే కంటే మోజు అంటే బెటరేమో. అందరితో కలివిడిగా ఉండటం, ఇట్టే కలిసిపోవడం కీర్తనలో నాకు బాగా నచ్చేవి. మోడర్న్ డ్రెస్సుల్లో ఆమె తలుక్కు నా గుండెలను గట్టిగా తాకాయి. చదువు అయిన తరువాత IT రంగంలో మంచి ఉద్యోగాల్లోనే స్థిరపడ్డాం. పెద్దల్ని ఒప్పించి పెళ్లి కూడా చేసుకున్నాం. ప్రేమలో ఉన్నప్పుడే పార్టీలు, పబ్లు వెళ్ళేవాళ్ళం. నాకు అలవాటు లేకపోయినా తనకి ముందు నుంచి ఉన్న అలవాటుని కాదనలేకపోయేవాడిని. పార్టీల్లో తాగి కింద మీద పడుతూ ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా హగ్ చేసుకొని ఎక్కడెక్కడో తాకుతున్నట్లుగా కనిపిస్తే ఒళ్ళు కంపరంగా అనిపించేది. చాలాసార్లు ఆమెతో వీటి గురించి చెప్పి చూశాను. కానీ ఏదైనా నచ్చినందని ఆమెతో ప్రేమించానో ఇప్పుడు అదే నచ్చడం లేదంటే తప్పు నాదే కదా. కాబట్టి మౌనంగా భరించాను, చూసి చూడనట్టుగా. ఎందుకంటే ఆ తప్పు జరగనదే నమ్మకంతో. తాను ఒంటరిగా పార్టీకి వెళ్తున్నానంటే లేనిపోని భయాలు వెంటాడేవి. మనసు కుదురుగా ఉండేది కాదు. తాను పార్టీ, పబ్ అంటే ఖచ్చితంగా వెంట వెళ్ళేవాడిని. ఓ రోజు ఆఫీస్ పనుల వల్ల కీర్తనతో పార్టీకి వెళ్ళడం కుదరలేదు. వద్దని ఎంత చెప్పినా లైట్ అబ్బా నేను వెళ్ళి వస్తా కదా, నువ్వు ఆఫీస్ పని చూసుకో అని చెప్పింది. రాత్రి ఒకటి అయింది. ఆమెకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయలేదు. తర్వాత స్విచ్ ఆఫ్. ఏమైందో ఏమో అని తెలి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేశా. చివరికి తన స్నేహితుడు సాయంతో పార్టీ జరిగే చోటికి తెలుసుకుని వెళ్ళాను. అప్పటికి తెల్లవారుజాము ఐదయింది. వెళ్ళేసరికి ఓ గదిలో అచేతనంగా పడి ఉంది. ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. ఒంటిపై బట్టలన్నీ సరిచేసి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఇంతలో వాష్ నుంచి కీర్తన స్నేహితుడు రాజేష్ తూలుతూ బయటకు వచ్చాడు. నన్ను చూసి చాలా క్యాజువల్గా ఏంటి బ్రో ఈ టైంలో ఇలా వచ్చావ్? మధ్యాహ్నానికి తనే వచ్చేది కదా అన్నాడు. రక్తం ఉడికిపోయింది. లాగిపెట్టి కొట్టాలనిపించింది. కానీ కీర్తన పరిస్థితి చూశాక ముందు ఆమెను అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళాలని ఆగిపోయా. వాడి మాటల్ని పట్టించుకోకుండా కీర్తనని తీసుకొచ్చే ప్రయత్నం చేశా. కానీ వాడు నోటికి వచ్చినట్లుగా ఏదో వాగుతున్నాడు. ఎంత ప్రయత్నించినా వినే పరిస్థితిలో లేడు. అప్పుడు వాడి వాగుడులో నుంచి వచ్చిన కొన్ని మాటలు నాకు కంటిపై కునుకు లేకుండా చేశాయి. ఆ తప్పు జరగదని కీర్తనపై నేను ఏదైతే నమ్మకాన్ని ఉంచానో వాడి మాటలు ఆ నమ్మకాన్ని చెరిపేశాయి. సహజీవనం గురించి, వివాహేతర సంబంధాల గురించి చాలా విన్నాను, చూశాను. కానీ వాడు చెప్పిన ఈ అక్రమ సంబంధాల గురించి వింటే కళ్ళు బైర్లు కమ్మాయి. ఏంటి బ్రో ఏదో పెద్ద జరగరానిది జరిగిపోయినట్లుగా తెగ ఫీల్ అయిపోతున్నావ్? ఇవన్నీ కామన్ బ్రో. నువ్వు దీనికే ఇలా అయిపోతున్నావ్. అసలు మ్యాటర్ తెలిస్తే నువ్వు వెంటనే మీ మా బ్యాచ్లో జాయిన్ అయిపోతావ్. అంత మజా ఉంటుంది. మరి మా ఎంజాయ్మెంట్లో ఒక్కటి చెప్తా విను. నైట్ విత్ బాయ్ ఫ్రెండ్ చాలా ఇది చాలామందికి తెలిసిందే భయ్యా. కోరిక కలిగినప్పుడు ఇద్దరూ ఓ చోట కలుస్తారు, ఎంజాయ్ చేస్తారు, వెళ్తారు. కానీ వన్ నైట్ స్టాండ్ అని ఉంటుంది భయ్యా. అసలు కలిసేవాళ్ళు ముక్కు మొహాలు తెలియనే తెలియవు అని అన్నీ పని అయ్యాక ఎవరి దారి వాళ్ళదే. పని అయ్యే ముందు పని అయ్యాక కూడా వాళ్ళ మధ్య ఎలాంటి కాంటాక్ట్ ఉండదు. వన్ నైట్ స్టాండ్ గురించి సింపుల్గా చెప్పాలంటే మంచి రెస్టారెంట్కి వెళ్ళి రుచికరమైన బిర్యానీ తినేసి చేతులు కడుక్కొని వచ్చేయడమే అన్నమాట. పోలియమరస్ తెలుగులో చెప్పాలంటే పోలియమరస్ రిలేషన్షిప్ తెలుగులో చెప్పాలంటే బహుముఖ సంబంధాలు. అంటే ఏ నాలుగైదు జంటలు కలిసి ఆడే ఆట. ఎవరు ఎవరితో సుఖపడాలని అనుకుంటున్నారో వాళ్ళతో కలిసి రకరకాల గేమ్స్ ఆడతారు. ఎలా అంటే ఎవరైతే ఆ గేమ్ ఆడాలని అనుకుంటారో వాళ్ళ వస్తువులన్నీ ఓ డబ్బాలో వేసి ఆడ మగ వచ్చేటట్లుగా జంటగా తీస్తారు. ఓ డబ్బాలో మేల్, ఇంకో డబ్బాలో ఫీమేల్ అన్నమాట. అలా జంటగా వచ్చిన వాళ్ళిద్దరూ గదిలో దూరి తెల్లవారు బయట వస్తారు. ఇదే పోలియమరస్ రిలేషన్షిప్ అంటే. తెల్లారాక మళ్ళీ ఎవరి దారి వారిదే. ఇలా గ్రూప్గా కాకుండా సోలో పాలియమరస్ కూడా ఉంటుంది. ఉంటే గ్రూప్ మెన్ కాకుండా సోలో పర్ఫార్మెన్స్ అన్నమాట. కపింగ్ రిలేషన్షిప్ ఇది ఎక్కువగా వింటర్లో ఆడే ఆట భయ్యా. ఆ కాలం పూర్తి అయ్యే వరకు ఇద్దరు కలిసి ఎంజాయ్ చేస్తుంటారు. ఇవే కాదు భయ్యా, open relationship, sugar mummy sugar daddy, solo polyamorous ఇలాంటి సెక్స్ క్రీడలు మా బ్యాచ్లో చాలా ఉన్నాయి. రాకేష్ చెప్పేసరికి అక్కడ కూలబడిపోయాను. కాస్త కుదురుకున్నాను. కీర్తనని అలాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళి వచ్చేయడానికి మనసు ఒప్పుకోలేదు.
వెంటే ఇంటికి తీసుకొచ్చా. తెల్లారాక కీర్తనని నిలదీసి అడిగేసరికి మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనం వెనుక ఉన్న అరాచకాలు నా కళ్ళ ముందు కదలాడేసరికి క్షణం కూడా ఆమెతో ఉండాలనిపించలేదు. ఆమె విచ్చలవిడి బంధాలకు సంకెళ్ళు వేసినా ఆగేది కాదని అర్థమైంది. పరస్పర అంగీకారంతోనే ఆమె నుంచి విడిపోయాను. కొన్నాళ్ళు ఉద్యోగం కూడా మానేసి ఇంటి దగ్గరే ఉన్నాను. సడన్గా ఓ రోజు మీ అమ్మాయి హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉంది మావయ్య, రమ్య తండ్రికి ఫోన్ వచ్చింది. హడావిడిగా హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ రమ్యను చూసి తరువాత గుండెలు బరువెక్కిపోయాయి. ఒళ్ళంతా గాయాలు, సిగరెట్లతో వాతలు, కామవాంఛతో ఒళ్ళు మొత్తం ఎక్కడ పడితే అక్కడ కొరికేసిన గాయాలు చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. కష్టమంటూ తెలియకుండా కంటికి రెప్పలా కాపాడుకున్న నా మరదలు ఓ కామాంధుడి సైకో చేష్టలకు బలి అయిపోయిందని అర్థమైంది. వెంటనే వెళ్ళి ఆ మృగ మానవ మృగానికి బుద్ధి చెప్పాను. మళ్ళీ ఏ ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా, అసలు సంసారానికే పనికి రాకుండా జీవితాంతం నరకం అనుభవించేట్లు చేశాను. రమ్య కోలుకున్న తరువాత, తనకి మొత్తం అంతా తగ్గిన తరువాత ఆమె పరిస్థితిని చూసి విడాకులు ఇవ్వడానికి కోర్టుకి కూడా పెద్ద టైం పట్టలేదు. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి నా మరదలకు చాలా టైం పట్టింది. దగ్గరుండి కంటికి రెప్పలా చూసుకున్నా. అప్పుడే తెలిసింది ఇంత ప్రేమని ఎలా దాచేశాను, ఎలా దూరం చేసుకున్నాను అని. జరిగిన దానికి క్షమాపణ చెప్పి నా మరదలితో జీవితం పంచుకోవాలని ఉందని మనసులో ఉన్న మాటను బయటపెట్టాను. దూరమైన ప్రేమ దరిచేసేసరికి తను కూడా కాదనలేకపోయింది. నేను తన ప్రేమని అర్థం చేసుకునలేక ఆమె ఆశలన్నీ చిదిమేశా. తాను మాత్రం ఆ ఆశల పల్లకి ఎక్కింది. ప్రేమ రథంపై ఊరేగిస్తోంది. లవ్ you తింగరి. సో ఈ ఎపిసోడ్ అనేది ఇలా ముగిసిందండి. సో మీకు ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మరొక మంచి స్టోరీతో మేము ముందుకు వస్తా. Bye, thank you.